సంవత్సరాలు అటు పెట్టుకున్నాడు డబ్బులు వాళ్ళు డబ్బులు పిచ్చి పట్టిందా అయ్యా కొడుకు ఆ లోకేష్ గారికి టూ మచ్ వాడు లెగ్గు పెట్టాడు పార్టీ నాశనం అయిపోద్ది చూసుకోండి మీరు ఎలక్షన్ రా చూడండి వాడు ఎట్ట చూస్తాం నాకు వైసీపీ అభిమానం ఉంది వాళ్ళు ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన చేసే సంక్షేమ పథకాలు కానీ డైరెక్ట్గా జనంకి వెళ్తుంది మన కోవిడ్ టైంలో మీరు అందరు చూశారు తిండి తినలేదు పని లేదు ఇంట్లోంచి బయట రాలేదు వాళ్ళు ఎట్ట వచ్చారు ఎట్ట బతికారు అనుకుంటున్నారు కేవలం సంక్షేమం వచ్చి డబ్బు బతికారు మీరు మీడియా మిత్రులు అందరూ అందరి అందరి ఇళ్లలో ఉన్నారు పరిమితం ఏం చేయలేదుగా మీ తెలుసుగా అందరికీ ఆ టైంలో డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్కి పంపించాడు ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కంప్లీట్గా ఇచ్చారు ఈయన రెండు లక్షల కోట్లు రెండున్నర లక్షల కోట్లు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు ఏ సంక్షేమం ఇచ్చాడు నా లెక్కలు చెప్పానండి అబద్ధం నాకు తెలుగుదేశం పార్టీలో ఎవరి మీద వ్యతిరేక లేదు అయ్యా కొడుకు ఇద్దరి మీదే మిగతా మిగతా కుటుంబ సభ్యులందరికీ నేను అందరూ చాలా మంచివాళ్ళు పాపం సిన్సియర్గా చేస్తారు అందరూ పార్టీ ఆఫీసులో కూడా వాళ్ళందరితో నాకు మంచి మంచి సంబంధాలు ఉన్నాయి చాలా మంచిగా వీళ్ళిద్దరు మాత్రం డబ్బులు ఉంటేనే మనిషి డబ్బులు ఎంత కావాలి మనిషికి అదేమంటే కోస్తే పసుపు రక్తం వస్తుంది అంట ఏ మనిషికి కోసా ఒకే రక్తం వస్తుంది తెలియదా ఆ రకంగా లోకేష్ కార్యకర్తలు అని కేషైస్ అయితే మీకు అంతా అని అదే చెప్తారా రెండు బుక్ పెట్టుకొని తిరుగుతాడా ఆధారా తిరుగుతాడు ఇదండి అన్న దొరుకుతాడు ఇదే అండి చెప్పదలుచుకుంది వైసిపి అవకాశం ఇస్తే నేను చేస్తానండి లేకపోతే నా వ్యాపారించుకుంటా ఓకే ఎనీ క్వశ్చన్స్ వైసీపీలో ఇప్పుడు జాయిన్ అవుతున్నారండి వాళ్ళు పిలిచి పిలిచి జాయిన్ అవ్వమంటే జాయిన్ అవుతానండి ఉంది పార్టీ వాళ్ళు డిసైడ్ చేయాలి కదండి నేనేమనండి వైసీపీ అంటే నేను నాన్నగారికి చెప్పాను నేను ఈ పార్టీలో ఉన్నాను లేదు ఈ పార్టీలో టిక్కెట్ ఇప్పిస్తాను నాకు ఈ పార్టీలో టికెట్ ఇప్పించడానికి కోడి చేయను అసలు నాకు టికెటే వద్దు తెలుగుదేశం అసలు ముద్రే వద్దు నేను ఇంట్లో ఖాళీకి కూర్చుంటాను నా వ్యాపారం చేసుకుంటా అన్న అప్పుడు ఏం చేద్దాం అని అన్న ఏం చేద్దాం అంటే అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఫోన్ చేశారు తర్వాత రెండోది హైదరాబాద్ రెడ్డి గారు ఫోన్ చేశారు మాట్లాడారు నేను కలవటం జరిగింది ఇది ఇప్పుడు మూడు నాలుగు నెలల క్రితం మొన్నవాడు చెప్తున్నాను నేను తర్వాత కొడాల నాని గారు కలిశాను వారు చాలా ఎంకరేజింగ్గా బాగా తీసుకున్నారు విడుదల రజనీ గారిని కలిశాను వారు పాజిటివ్గా ఉన్నారు అందరు పాజిటివ్గా మిథున్ రెడ్డి గారిని కూడా కలిశారు అందరూ పాజిటివ్ వాళ్ళు పిలిస్తే ఆహ్వానిస్తే నేను ఎంపీఏ ఎమ్మెల్యే అనేటువంటి నేను ఎవరు నేను చెప్పడానికి అందరికంటే మాకంటే పార్టీ పార్టీ ముఖ్యం వాళ్ళు చూస్తారు వాళ్ళు వాళ్ళకి నేనెంతటి మనం ఎంత వాళ్ళు పార్టీ ఏది నిర్ణయిస్తే అది చేస్తాను నేను నాకు పార్టీ పోయే లోకేషన్ ఓడగొట్టమని పని పరిమికు చేస్తాను నేను నేను వేరే పని పెట్టుకోను వాడు మాత్రం రావడానికి వీల్లేదు రాయసభలో గెలవమని అండి ఈ చుట్టుపక్కల చర్మాలు రెచ్చగొట్టమైతే నేనా పోయి రాజ్యసభ ఎందుకు గెలవడు చెప్పు దమ్ము ధైర్యం లేదు అక్కడ ఎవరు లేరా కులస్తులు ఇక్కడే ఉన్నారా ఇక్కడ అంతా విషం విషం తెలుగుతున్నారు కులంలో గుంటూరు కృష్ణా జిల్లాలో నువ్వు ఇక్కడికి ఇక్కడ మనవాళ్ళు ఎవరు లేరా పోటీ చేయడానికి నువ్వెందుకు రావాలి ఇక్కడికి చెప్పండి ఎవరు అందు ఆ కులాన్ని అట నాశనం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల తర్వాత కులం పరిస్థితి చూడడం మీరే అందరూ ఉండాలి అందరు సమానం అందరికి అందరూ సమానం చూడాలి పార్టీ ఆఫీస్కి వెళ్తే ఎవరు అత్త కులస్తులేగా వేరే కులస్తులు ఉంటారా నామకే వస్తే బీసీలు ఇచ్చా ఇచ్చా అంటారు వాళ్ళకేం ఉండదు ఒకరి మూలం కూర్చోవడం పోతే మర్యాద ఇచ్చేవాళ్ళు లేదు అది అగ్ర కులాలు అయితే బీసీ మాట్లాడుకో చిట్టా సరే మా సంగతి తీసేయండి ఇప్పుడు అధికారంలో పార్టీకి వాళ్ళకి ఏదో పదవి ఇవ్వాలిగా పోయి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు దాకా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చారు ఆ పదవులు వాడు చెప్పులు అరిగిపోయేట్టుగా రోజు తిరగటం అక్కడ డబ్బులు తీసుకునే వాళ్ళు డబ్బులు తీసుకుంటాడు ఎవరు చేయాల్సిన చేస్తూ ఉంటాడు ఏంటిది జీవితాలు వాళ్ళు ఒక్కళ్ళే నా మనగాళ్ళు ఇదే వ్యాపారవా ఇంటి ఎవరా ఎందుకు పెట్టారు పార్టీ ప్రజల కోసం పెట్టారు ప్రజలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజల కోసం ప్రజలు సేవ చేద్దాం పెట్టారు రోజు తెలుగుదేశం పార్టీ బిజినెస్ బిజినెస్ హౌస్ అయ్యా కొడుకు పార్టీ వాళ్ళ కుటుంబం పార్టీ ఎవరినైనా నేను నా మొదటి ఛాలెంజ్ చేస్తాను పార్టీ నమ్ముకున్నాడు ఒక్కళ్ళు చేసేరా చేయండి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు ఏమైనా కార్పొరేషన్ యాడ్ యాడ్ మెంబరా బోర్డు మెంబరా ఏ అడిగినా కూడా డబ్బులు తీసుకుంటారు వాళ్ళు ఏంటి ఏ పార్టీలోకి వెళ్ళారు వాళ్ళు చాలా మంది ఓకే థ్యాంక్ యూ అండి నాకు వాళ్ళే తర్వాత మీడియా అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారి ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జారుతున్నాయి వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్ గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా పని చూసుకుంటాను ఈ రోజు నుంచి ఏమండి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయన హెల్త్ బాగుండలేదు ఎక్కడ వెళ్ళట్లేదు ఆయన మల్టిపుల్ ఇష్యూస్ ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళను నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్ళను వెళ్తే ఒక్కొక్కసారి ఉంటే నాలుగు రోజుల ఉంటారు ఒక హైదరాబాద్ లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మిచ్చి ఆయన ఇంకేమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం కూర్చోండి అవసరం లేదు పడేస్తాను ఎక్కడ ఎట్లా గు మగలిగిస్తాడు చూస్తానే రాజీనామా చేస్తాం తెలుగుదేశం పార్టీ మేము గత రెండు వేల పద్నాలుగులో నాన్నగారు మంది మళ్ళీ దగ్గర ఎట్లా తెలుస్తాడు చూస్తానే